అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుంగనూరు అక్కడ స్థానికంగా చిత్తూరు జిల్లా రాజకీయాలను శాసించేటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం కూడా అదే జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా కుప్పం నుంచి పోటీ చేసేటువంటి పరిస్థితులు అనమాట. అయితే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి హవా నడుస్తుంది. ఎందుకంటే ఆయన గతంలో మంత్రిగా పనిచేశారు, ప్రజెంట్ ఇప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు. వారి కుమారుడు కూడా మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా ఉన్నారు, మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేసే యోచనలో జరుగుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు రాజంపేట బీజేపీకి ఇచ్చారు. ఇప్పటివరకు టీడీపీ పోటీ చేసిందని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అక్కడ బీజేపీ ఇవ్వటంతో టీడీపీ శ్రేణులంతా కూడా కొంచెం కూల్ అయిపోయారు. ఇక వైసీపీకి ఏది ఏమైనా వైసీపీ విజయం తథ్యం అనే ఆలోచనలో రాజంపేట పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ ధైర్యంతోనే మిథున్ రెడ్డి అక్కడైతే సరిగ్గా క్యాంపెయిన్ చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఆయనకి అధిష్టానం ఏం చేసిందంటే వైసీపీ అధిష్టానం పిఠాపురం బాధ్యతలు అప్పచెప్పింది. అంటే పవన్ కళ్యాణ్ని ఏ విధంగానే ఓడించాలి అనే ఒక కోణంలో వంగా గీతకి సపోర్ట్ చేయాలంటూ ఇక్కడ నుంచి రాజంపేట నుంచి మిథున్ రెడ్డిని అక్కడ పంపించారు. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇది గెలుపు ఈజీ అయ్యే అవకాశం ఉంది కనుక మీరు పనిచేసినా చేయకపోయినా గెలుపు అనేది ఆటోమేటిక్గా వచ్చింది. ఎందుకంటే అక్కడ బీజేపీ పోటీ చేసింది కాబట్టి మనం కష్టపడాల్సిన అవసరం లేదు అని YSRCP భావన అనమాట. సో ఇప్పుడు వారంలో 2-3 రోజులు, 3 రోజులు, ఒక్కో రోజు 4 రోజులు కూడా ఇప్పుడు పిఠాపురం మీదనే మిథున్ రెడ్డి దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ ఏంటంటే అక్కడ కాపు సామాజిక వర్గ నాయకులతో కలుపుకొని ముద్రగడ, తర్వాత దాడిశెట్టి వీళ్ళందరినీ కలుపుకొని వంగా గీతాన్ని గెలిపించే యోచనలో మిథున్ రెడ్డి తిరుగుతూ ఉన్నాడు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు రాష్ట్రంలో ముగ్గురు రామచంద్రులు పోటీ చేస్తున్నటువంటి ఏకైక స్థానం ఏదైనా ఉందంటే అది పుంగనూరు అని చెప్పుకోవాలి. పుంగనూరులో మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు. అదేవిధంగా చల్లా రామచంద్రారెడ్డి, ఈయన కూడా అక్కడ ఇప్పుడు టీడీపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి అనమాట. ఈయన గతంలో ఎప్పుడో ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మధ్యలో చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనకి ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చి ఇప్పుడు ఆయన గెలిపించాలని చెప్పి ఒక ఆలోచనతో టీడీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. అదేవిధంగా మూడో రామచంద్ర యాదవ్ ఉన్నారు అక్కడ. బోడే రామచంద్ర యాదవ్ బీవైసీ పార్టీ పెట్టేసి అక్కడ ఆయన ఆ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. ఈయన గతంలో Janasena తరఫున పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళు ముగ్గురు రామచంద్రులు పుంగనూరు నుంచి పోటీ చేసే యోచనలో ఉన్నారు. అదేవిధంగా ఇక చూస్తే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళిద్దరి మీద గెలవడం కూడా చాలా ఈజీ అన్న ఉద్దేశంతో కుప్పం మీద ఈయన దృష్టి అంతా పెట్టడం జరిగింది. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా వారంలో 2 లేదా 3 రోజులు కుప్పంలోనే ఉంటున్నారు. కుప్పం మీద దృష్టి పెట్టేసి చంద్రబాబు నాయుడు గారిని అంటే ఓడించడం అనేది కష్టమేమో కానీ ముందు మెజార్టీని తగ్గించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని మెజార్టీ తగ్గిస్తే అది ఆయనకు అవమానమే కదా. సో మెజార్టీ తగ్గించే యోచనలో వీలుంటే వైసీపీని గెలిపించుకునే యోచనలో ఉన్నారు. ఇంకోటి కూడా YSRCP అధిష్టానం ఇంకోటి కూడా చేస్తూ ఉంది. ఇక్కడ ఏంటంటే మనం గమనిస్తే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ YSRCP భరత్ ఎవరైతే ఉన్నారో కుప్పం నుంచి భరత్ భార్యని చంద్రబాబు నాయుడు మీద పోటీ చేయించాలనే ఒక ఉద్దేశంలో కూడా అక్కడ YSRCP అడుగులేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇదంతా కూడా ఏంటంటే బాలకృష్ణ మీద దీపికా నారాయణ యాదవ్ ఒక మహిళను నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా వంగా గీత పవన్ కళ్యాణ్ మీద వంగా గీత అని పెట్టడం జరిగింది. నారా లోకేష్ మీద అదేవిధంగా మురుగుడు లావణ్య అని, ఇట్లాగా చంద్రబాబు నాయుడు మీద కూడా ఒక మహిళని భర్త భార్యని నిలబెట్టే యోచనలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే ఇది జరుగుద్దని కాదు, అంటే యాక్చువల్గా ప్లాన్ అయితే నడుస్తుంది, ఇది ఎంతవరకు జరిగిద్ది అనేది చెప్పేది కాదు. అయితే ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. అంటే వీళ్ళు చెరొక నియోజకవర్గం వెళ్ళారు కనుక ఇక్కడ గెలుపు అనేది ఎంతవరకు సాధ్యమయ్యేది అని చెప్పి స్థానికంగా టీడీపీ Janasena బీజేపీ పొత్తులో భాగంగా కొంతమంది ఊహిస్తూ ఉన్నారు. కానీ అక్కడ గెలుపు మాదే తథ్యం, అందుకే మేము పక్క నియోజకవర్గాల మీద అధిష్టానం ప్రకారం మేము గట్టిగా వర్క్ చేస్తున్నామని చెప్పేసి మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఈ చిత్తూరు జిల్లా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు గారిని ఓడించడమా లేకపోతే పూర్తిగా మెజార్టీ తగ్గించే యోచనలో జరుగుతూ ఉంది. ఇక రాజంపేట అయితే బీజేపీకి ఇచ్చారు అక్కడ ఎంపీ సీటు. సో వైసీపీకి గెలుపు అనేది సులువైన మార్గంగా మారినటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక పుంగనూరు తీసుకుంటే పుంగనూరు వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అయితే పెద్దిరెడ్డి దెబ్బకి వీళ్ళు సరిపోయే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కానీ ఏం జరుగుద్ది అనేది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. సరే, ప్రస్తుతానికి ఇదైతే తండ్రి కొడుకుల వివరాలు అయితే ఎలా ఉన్నాయి. మరి ఈ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి హవా నడుస్తుందా లేకపోతే చంద్రబాబు హవా నడుస్తుందా అనేది కొంచెం వెయిట్ చేయాల్సిన టైం అయితే ఉంది. ఓకే, అంతవరకు సెలవు.